హలో అండి, welcome back our channel Parvathi Gummadadhala. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. రాత్రి అయితే పాపకి నోట్స్ రాసి పడుకునే లెక్క ఒకటిన్నర అయింది. కొంచెం లేట్గా లేచిన ఈరోజు పనులు కూడా లేట్గానే అవుతాయి. ఓకే అండి, vlog అయితే కంటిన్యూ చేస్తా. మన ఛానల్ ఏమైనా కొత్తగా చూసి సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే ఈ వీడియోకి అయితే ఒక్క లైక్ అయితే ఇవ్వండి. నా పనులు అయితే స్టార్ట్ చేస్తాను, vlog కూడా స్టార్ట్ చేస్తా, చూస్తూ ఉండండి.
లేటుగా లెగిస్తే ప్రతి ఒక్క పని లేటేనండి. మా సాయికి ఫిజిక్స్ రాయాలంటే కూర్చొని ఒకటి ఒకటిన్నర ఒకటిన్నర అయిందిలేండి. ఒకటిన్నర దాకా రాసి పనుకున్నా. వద్దులే మమ్మీ పొద్దున కాదు రాద్దు అన్నాడు. నాకు మటుకు ఏదైనా పని స్టార్ట్ చేస్తే మటుకు అది అయిపోవాలా, జరంత అర్ధగంట పనుకోవచ్చు పొద్దున అన్నట్టు ఇక నా నైట్ రాసేసిన. ఏం ఏం బుక్సో ఏం రాసుడో ఏమోనండి, మేము చదువుకున్నప్పుడే బాగుండింది. అప్పుడు మాకంతా చదువుకునేదే ఉండింది. కానీ ఇప్పుడు పిల్లకాయలకైతే రాసుడు రాసుడు రాసుడితో సరిపోతుంది. అసలుకి ఏం చదువుతున్నారు నాకైతే ఏం అర్థం అవుతలేదు. రాసేదే ఎక్కువ ఉంటుంది. మా అమ్మాయి టెన్త్ క్లాస్ అప్పుడైతే అసలు ఆ అమ్మాయి ఏం చదివిందో నాకే నాకైతే ఎక్కడ కాని రాలేదు. రాసుడు రాసుడు ఇంటికి వస్తే రాసుడు పన్నెండు ఒంటి గంట దాకా రాసుడు నైటు ప్రతిరోజు సంవత్సరం అంతా అమ్మాయి నా అబ్బా పిల్ల బాధ చూడలేక నేను అమ్మాయికి కూడా ఇంగ్లీష్ ఒకటి తెలుగు ఒకటి నోట్సులు రాసి ఇచ్చేసిన అమ్మాయికి. అసలుకి చాలా ఇది ప్రాజెక్ట్ వర్క్లు అంటే మేము చదువుకున్నప్పుడు ఇవన్నీ ఏమి లేవు అసలుకి. ఇప్పుడు పిల్లకాయలకి మార్పు వస్తే, ఏదన్నా మార్పు వస్తే అది మంచిగా ఉండాలి. కానీ పిల్లకాయలని ఇంతగానో కష్టపెట్టకూడదు. ఇప్పుడు చదువులు అయితే నాకైతే పిచ్చి రేగుతుంది. ఇప్పుడు చదువులు ఏందో కానీ చదువుది తక్కువ రాసేది ఎక్కువ అయిపోతుంది. దానివల్ల ఏం ప్రయోజనం అండి? రాసుకుంటా కూర్చుంటే చదువుకుంటేనే కదా మైండ్కి ఎక్కేది ఏదైనా సరే. ఇక నా ఈ పిల్లకాయల బాధ చూడలేకపోతున్నా నేనైతే అసలుకి. అందుకని ఏదో ఒకటి వాళ్ళకి పాపం హెల్ప్ చేస్తుంటాను అనమాట. వాళ్ళు రోజంతా స్కూల్లో ఉండి మళ్ళీ ఇంటికి వచ్చి జరసేపు కూడా తీరిక లేకుండా రాసుడు అంటే నాకైతే చాలా బాధ అనిపిస్తుంది. ఇంకా అందుకని వాళ్ళకైతే రాసి ఇచ్చేస్తాను. ఏదన్నా చే రాయమ్మ అంటే రాసి ఇచ్చేస్తాను కూర్చొని, అది ఏ టైం అయినా సరే. ఇకనైతే ఫి మా సాయి ఫిజిక్స్ రాసేలేక నాకు ఆ టైం అయ్యింది. ఇక నా లేటుగా లేచిన ఇక బయట అయితే చిమ్మేసుకున్నా అండి. ఇక నా బయట చిమ్మిన తర్వాత ఇంక ఆ వరండా ఒక్కటే లేండి నేను చిమ్మేది. నాకు బయట ఏ కసువు ఉండదు. ఆ బయట ముగ్గేసే దగ్గర మటుకు ఏ కసువు ఉండదు, నీళ్ళు కొట్టుకోవడమే. ఇక ఈ వరండా ఒక్కటే కసువు, ఎందుకంటే మాకు ఇంటి ముందు డస్ట్ ఆ దుమ్మంతా ఇంట్లోకి వస్తుంది. ఇంక నా బయట నీళ్ళు కొడితే వెళ్ళిపోద్ది కదా, అక్కడ చిమ్మే అవసరం లేదు. ఇకనైతే బట్టలు నీళ్ళలో పెట్టాలని ట్యాప్ తిప్పిన, మా ట్యాప్ చాలా సన్న దార, అది ఇక నిండేలేక లేట్ అవుద్దని దాంట్లో సర్ఫేస్ అయితే ట్యాప్ తిప్పిన. ఇంకా మా సాయి ఇంకా పోలేదు స్కూల్కి, వెళ్ళేటప్పటికి ఏదో ఒకటి పని సాయం చేస్తుంటాను అనమాట. మా సాయి పో ఇంకా పోయే టైం అవుతుంది. ఇంకా రాత్రి చపాతీలు ఉండేలేండి, అందుకే వంట చేసే పని అయితే లేదు నాకు, ఆ బాధ అయితే లేదు. ఇక నే నాకు ఈ బయటకు వచ్చి పెద్ద టాస్క్ అనమాట. ఇక్కడ నీళ్లు కొట్టే కాడ చున్నీ మటుకు ఇట్లా ముందర వేసుకోకపోతే ఎగిరి గాల్లోనే ఇక తే తేలాడుతూ ఉంటుంది ఆ చున్నీ, కిందకు కూడా రాదు. అంత గాలి అసలుకి మీకు కనపడుతూనే ఉంటుంది, ఫుల్ గాలి కొడుతుంది. చాలా పెద్ద టాస్క్ అనమాట. ఈ బయటకు రావాలంటే నేను యుద్ధం చేస్తాను. ఇక నా అందులో ఈ పైపు తెచ్చే కాడైతే ఇక మామూలు యుద్ధం కాదు. అది ఎక్కడ మా మెలిక పడుతుందో, మెలిక పడిందంటే మటుకు మా వారితో నాకు మామూలు తిట్లు మామూలు తిట్లు ఉండవు. ఇక అక్కడి నుంచి పైపు తీసుకొచ్చింది కాక మళ్ళీ పోయి ఎక్కడన్నా మెలిక పడిందేమో చూసి మళ్ళా పోయి మళ్ళా వచ్చి అసలు పెద్ద టాస్కే ఉంటుంది బయటకు వస్తే మటుకు. నాకు చిన్న టాస్కులు ఉండవు. పొద్దున్నే లేచి వాకింగ్ చేయబడలేదు నాకు, నాకు ఇక్కడ సరిపోద్ది అనమాట. మళ్ళా అసలుకి ఇక నా నీళ్ళు కొట్టేసినా కదా, నీళ్ళు కొట్టేసిన తర్వాత దాన్ని మళ్ళీ తీసుకుపోయి దూరంగా వేయాలి. మళ్ళీ మధ్యలో వేసానంటే మళ్ళీ ఆడ తిట్లు ఉంటాయి నాకు. ఇక నీట్గా తీసుకుపోయి మ అది కూడా మడత పడకుండా పోయి పెట్టేసి రావాలి నేను, లేకుంటే మటుకు మామూలుగా ఉండదు. అది మడత పడిందంటే మటుకు పగిలిపోద్దండి పైపు. మాది మాది ఎప్పుడూ నీళ్ళతోటి పని కదా, ఇక నా మాది సిమెంట్ పని కాబట్టి ప్రతిరోజు దేనికి దానికి ప పని చేస్తుంటారు, నీళ్ళు కొడుతూ ఉంటారు కాబట్టి పగిలిపోతుంది కదా. చాలా జాగ్రత్తగా వాడుకుంటేనే ఆ ప పైపు ఒక రెండు మూడు నెలలన్నా వస్తుంది. రెండు మూడు నెలలకు ఒక కొత్త పైపు కొనాల్సిందేను. ఇక నా బ నీళ్ళైతే చల్లేసుకున్నా, ముగ్గు అయితే వేస్తున్నా. ఆ ముగ్గు కనపడుతుంది అనుకున్నా నేను, అసలుకి నా చేతులు కూడా కానలేదు ఆ ముగ్గేసే కాడ. నేను అప్పటికి వంపే పెట్టిన కెమెరా, అందుకనండి vlog అన్నాక ఒకరు తీస్తేనే బాగుంటుంది. ఇక నా మళ్ళా పోయి చూసేలేకే ఆడ ముగ్గు కనపడలేదు. ఇక నా ఇక మంగళవారం కదండి, ఇది నిన్నటి vlog అనమాట. మంగళవారం కదా, ఇక నేను పసుపు కుంకుమ పెట్టుకుంటాను ముగ్గేసినాక. మంగళవారం, గురువారం, శనివారం అయితే పెట్టుకుంటా ఖచ్చితంగా. పోయి చూసి నాకైతే ముగ్గు కాని రాలేదు నాకు. ఇంక అందుకని మళ్ళీ మీకు నేను వేసిన ముగ్గు చూపించాలని మళ్ళీ బ్యాక్ కెమెరా పెట్టి తీసిన. మాకైతే ఫుల్ గండు చేమలండి. ఇదిగో కరివేపాకు చెట్టు ఫుల్ ఉండింది కదా అంతకుముందు చూపించిన, దాన్ని ఇరుచుకుపోమని చెప్పిన ఒకళ్ళైతే ఇరుచుకుపోయారు. ఇక నా ఇరుచుకుపోయిన కానీ ఆ ఇంట్లోకి వస్తున్నాయి. అంతకుముందు ఆ చెట్టు మీద ఉండేటివి ఇప్పుడు ఇంట్లోకి వచ్చేస్తున్నాయి. అవి నీట్గా వరుసగా, అసలు మనుషులు కూడా ఉండదు, అంత కలుపుగోలుగా వచ్చేస్తున్నాయి ఇంట్లోకి వరుసగా. ఎందుకంటే మా సాయి పని చేస్తా ఉన్నాడు, స్కూల్కి వెళ్ళటానికి ఏదో పని చేస్తుంటారు అనమాట. అక్కడ స్తంభాలు ఉండే కదా, ఎత్తి ఎత్తి టప్పి పెడుతున్నారు. ఇకనైతే చూసారా, మంచిగా నేను బయట నీళ్ళు చల్లుకొని ముగ్గు వేసుకొని మంచిగా పసుపు కుంకుమ పెట్టుకుని వచ్చేలేక నేను చక్కగా నా అదే నీళ్ళు పెట్టుకునేది అయితే బట్టలు పెట్టుకునేది అయితే నిండిపోయింది కదా. మంచిగా మాటలు స్పీడ్గా రావట్లేదు అనమాట. ఇక టబ్ అయితే మంచిగా నిండిపోయింది కదా, నేను చక్కగా ఇక నా సర్ఫ్ కూడా కరిగిపోయే ఉంటుంది లోపల. ఇంకైతే బట్టలు అయితే పెట్టేసిన. ఈరోజు బట్టల పని బాగుంది. ఇక నా మాకు బయట దుమ్ము కదండి, కంపల్సరిగా కాలు కడుక్కోవాల్సింది ఇంట్లోకి వచ్చినప్పుడు. ఇకండి ఇది సండే నేను అమ్మాయి కాడకపోతే కట్టుకున్న శారీ అనమాట. అది మీషోలో కొన్నాను ఆ శారీ వచ్చేసి. కాకపోతే బాగుంది కానీ శారీ కొంచెం ఇబ్బందే ఉంది దాంతో, రోజంతా క్యారీ చేయొచ్చు ఆ శారీ తోటి. కొంచెం అయితే ప్రాబ్లం ఉంది, ఎందుకంటే కుర్చీల కాడ అస్సలు నిలబట్టం లేదు. ఆ శారీ కొంచెం చూసి ఆన్లైన్లో కొనుక్కునేటోళ్ళు కొంచెం చూసి కొనుక్కోండి ఆన్లైన్ షాపింగ్ మటుకు. ఇకనైతే మా సాయి మంచిగా ఆయన దుప్పటి ఆయన మడతేసుకున్నాడు, ఇక నా దుప్పటి మటుకు నేను మడతేసుకుంటున్నాను వచ్చి. అందుకే లేటుగా లెగిస్తే అన్ని పనులు లేట్ అవుతాయని ఇక నానే పడుకున్నా అని ఆయన దుప్పటి ఆయన మడతేసుకుని వెళ్ళిపోయాడు మా సాయి. ఎల్లుంటే ఇంటికి స్కూల్కి వెళ్ళలేదులేండి, బయట ఉన్నాడు, వాళ్ళ నాన్నకి ఏదో ఒకటి సాయం చేస్తా. ఇకనైతే నా దుప్పటి అయితే నేను మడత వేసుకొని వచ్చేసిన. ముందర అయితే అంట్లు తోమేసేయాలి, అంట్లు తోమేస్తేనే కొంచెం బాగుంటుంది, ఎందుకంటే నైట్ అంట్లు కదా. నేను నైట్ అసలు అంట్లు తోమను, ఇప్పుడు కాదు, మేము మా అమ్మోళ్ళ ఇంట్లో కానించి కూడా మేము ఎప్పుడు కూడా నైట్ తోమింది లేదు. నైట్ అసలుకి నైట్ అంట్లు తోముకొని ఊడ్చేసుకుంటారేందో నాకైతే ఏం అర్థం కాదు. అసలు అన్నీ అట్లా ఊడవకూడదు కదా, ఎవరు చెప్పారు ఇట్లా అన్నీ నైటే చేసుకోమని, నాకైతే ఏం అర్థం అవుతలేదు. ఇప్పుడు అంతా కొత్తగా చూస్తున్నాను, నైట్ తోమేసుకుంటున్నారంట అన్నీ నైటే. నైట్ అసలుకి నే మా అమ్మ వాళ్ళ ఇంటి కాడి నుంచి కూడా మాకు అలవాటే లేదు అసలుకి నైట్ అంట్లు తోముకునేది. బాగా మేము ఉదయం లేచిన లేచినప్పుడే అంట్లు తోముకుంటాము, మాకు ఇదే అలవాటు అనమాట. చాలామందిని చూస్తున్నాను నైట్ తోముకొని పడుకుంటున్నారు. నైట్ క్లీన్ చేయగా చేయొద్దు అసలుకి, అన్నీ క్లీన్ చేసుకుని పడుకోకూడదు అట్లా అవే గిన్నెలు అవి. ఇంకనైతే అంట్లు తోముదామని అయితే ముందర అంట్లయితే సర్దుతా ఉన్నా నీట్గా. మనకి ఎక్కడికో వెళ్ళి వాకింగ్ చేయబడలేదు చూసారా, అక్కడ ఇంట్లో బయట ఇంట్లో మనకు సరిపోద్ది వాకింగ్ అనమాట. మనకు ప్రత్యేకంగా వాకింగ్ ఎందుకు అవసరమో చెప్పండి. అప్పటికి నేను నైటు ఒక అర్ధ గంట ఒక ఫార్టీ మినిట్స్ కంపల్సరీగా వాకింగ్ చేస్తాను. మా కళ్ళమే మస్తుంది కదా, ఇంటి ముందర చూసారు కదా నేను నీళ్ళు కొట్టేటప్పుడు మా కళ్ళ మస్తుగా ఉంది కదా, వాకింగ్ బాగా చేస్తాను నేను. ఈ అంట్లన్నీ తోమినాక ఇంకా చాలా పెద్ద టాస్క్ ఉందన్నమాట. ఆ టాస్క్ ఏందో కూడా మీకు చూపిస్తాను ప్రూఫ్. నేను నేను పడుకున్నాను, మా వారు చాయ్ పెట్టేసాడు. ఇక అర్థమయ్యే ఉంటుంది చాయ్ పెట్టారంటే మీకు. ఇక నా ఫస్ట్ అయితే నేను పెద్ద గిన్నెలన్నీ తోముకొని ముందర బయట బాల్ ఇచ్చేస్తాను అనమాట. ఎందుకంటే టబ్బు చాలదు కదా, చిన్న చిన్న ఎక్కువ ఉంటాయి కదా, అందుకని పెద్ద అయితే తోమేసుకొని బయట పెట్టేసుకున్నామంటే అవి మంచిగా అవి పాటుకు అవి ఆరుతాయి. మళ్ళా టబ్బులు వేసినామంటే టబ్బులో పట్టవు, మళ్ళీ ఈ పళ్ళాలు గిన్నెలు మస్తు ఉంటాయి, మళ్ళీ చాలవు కదా అన్నట్టు ఫస్ట్ మళ్ళీ మనకు కూడా షింకులో ఇబ్బంది లేకుండా ఉంటుంది, పెద్దయే ఎక్కువ ఉంటాయి కాబట్టి ముందే తోమేసుకున్నామంటే తోమేసుకొని బాల్ చేసుకుంటే ఈ చిన్నవన్నీ తోముకోవచ్చు కదా అని. ఇదిగోండి మీకు ప్రూఫ్ చూపించిన చూపిస్తా అని చెప్పినా కదా, ఇదిగోండి చాయ్ గిన్నె అసలు ఇప్పుడు పెద్ద టాస్క్ అనమాట. అది మంచిగా మాడిపోయింది, దాన్ని తోమలేక నాకు ఇక నా దేవుడు కనిపిస్తాడు ఈరోజు. ఇంక నా ఎట్లాగో అట్లా ఆడ కత్తిరి ఉండింది, ఆ కత్తిరితోటి మంచిగా గీకేసి నీట్గా ఎందుకంటే తెల్లగా వచ్చింది కదా. అది మన మనం లేకపోతే వాళ్ళు చేసే పనులు అనమాట. ఇక నా అయిపోయిన అన్ని పనులు అయిపోయినాయి. ఆకలి వేస్తుంది, నీళ్ళు జిమ్మలేదులేండి, ఆకలి వేస్తుంది ఫుల్గా. పొల్లైతే తోమేసుకున్న అంట్లు తోమేలేక బయట చిమ్మి నీళ్ళు చల్లి ముగ్గేసిలో ఆకలేసేసింది. ఇంక పొల్లైతే తోమేసుకుని నైట్ చపాతీలు ఉండయి. ఇక నా దీంట్లో కాంబినేషన్ వచ్చేసి చూడండి నేను ఏం వేసుకుంటానో, మీరు ఎంతమందికి ఇది ఇష్టం చెప్పండి. సూపర్ ఉంటుంది అసలుకి. పంచదార వేసుకుని తింటే నాకైతే చాలా ఇష్టం అనమాట పంచదార వేసుకుని తినేది. ఇక్కడ పంచదార అయితే వేసుకున్నా మంచిగా భలే ఉంటుంది పంచదార వేసుకుని తింటే. నేను ఏ కూర లేకపోయినా చపాతీలో ఇట్లా పంచదార వేసుకుని తినేస్తా, లేకుంటే మంచిగా ఛాయ్ తాగేటప్పుడైనా తినేసేయచ్చు, బాగుంటుంది. మేము ఛాయ్ పుల్ల దొంగ ముందు ఛాయ్ తాగేస్తాం అనమాట, మాకు అట్లా అలవాటు, బెడ్ ఛాయ్ మాదిరి అనమాట అది. ఇకనైతే ఇట్లా పంచదార వేసుకుని తింటాను. మీరు ఎంతమంది ఇట్లా తింటారో నా ఫుల్ వీడియో చూస్తే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే పెట్టండి. మా పిల్లలు మా వారికి ఎవరికి ఇష్టం లేదు ఇట్లా పంచదార వేసుకుని తినేది, కాబట్టి నాకు మటుకు మస్తు ఇష్టం అనమాట, నేను మటుకు తినేస్తా. ఇకనైతే మంచిగా తినడం అయితే అయిపోయింది కదా. ఇంక తినడం అయిపోయినాక ఇంకా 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 పనుల వల్ల ఇకనైతే మధ్యాహ్నానికి అన్నం ఎట్లైనా అవసరము, బియ్యం ఎట్లా నానాలి కాబట్టి మా బియ్యం కూడా అయిపో అయిపోలేదులేండి. ఇది పాతది, అంత పోయిన నెలది అనమాట. పోయిన నెల బస్తా కొన్ని బియ్యం అట్లానే ఉండయి. ఇక నా అట్లానే ఉంటే కొంచెం పురుగు పడతాయి అన్నట్టు ఇంకా అవి అయిపించడం మంచిది కాబట్టి ఆ బియ్యం అయితే వేసేసిన ఈరోజు. కాకపోతే కొంచెం సంగటి అవుతుంది, మనం కొంచెం అంత ఏమారినామంటే మటుకు కంపల్సరిగా, అందుకని దగ్గరుండి వండుకోవాలన్నమాట ఆ బియ్యము. అందుకని కొన్ని రోజులు అట్లా ఆపేసిన, మొన్న తెచ్చిన బియ్యం వాడుతూ ఉన్నాను. ఇకనైతే మంచిగా బి నేనైతే బిందెకి నీళ్ళు పట్టుకుంటాను, మీకు చాలాసార్లు చూపించిన కదా నేను బయట నీళ్ళు కొట్టేటప్పుడు ఆ నీళ్ళు నేను ఇట్లా ఏదైనా కందిపప్పుకి, బియ్యానికి, ఇట్లాంటి వాటికి నేను వాడుకుంటాను అనమాట. ఇక నా బియ్యం కూడా నానతే కదా అన్నట్టు బియ్యం అయితే కడిగి పెట్టేసిన వాటి పాటలకి అవి నానతా ఉంటాయి. మళ్ళీ మధ్యాహ్నం అన్నం తినే టైం అవుతుంది, మళ్ళీ ఎప్పటికి నానతాయి చెప్పండి. అందుకని ఇల్లు జిమ్మక ముందే పెట్టేసిన అనమాట. మాకు కానీ కిటికీలు కానీ మేము ముయ్యకు చూడండి గాలికి ఎట్లా వస్తుంది, కిటికీలు కానీ ముయ్యకపోతే నేను ఆ రూమ్ అయితే అస్సలు జిమ్మలేను. మంచి రౌండ్ తిరుగుతాయి అనమాట, కసువు అంతా నేను చిమ్ముతూ ఉంటే రౌండ్ తిరుగుతూ ఉంటుంది అనమాట. ఇక కసువు కూడా నేను చిమ్మలేను. నేను కిటికీ అప్పుడు వేసిన చూడండి ఎట్లా వస్తుందో. ఆ డో ఆ డోర్కి అయితే సరిగ్గా గొళ్ళెం పడదు, ఇంకా అందుకని ఎట్లా అట్లా గబగబా అయితే చిమ్ముకొని వచ్చేసిన ఆ రూమ్ మటుకు. అన్ని టాస్క్లేనండి ఇంటా బయట. చూసారా ఎన్ని టాస్కులు ఉన్నాయో. మనం ఎక్కడికో పోయి టాస్కులు పెట్టించుకోబడలేదు, మనం ఎక్కడికో పోయి మనకి మటుకు ఇంట్లో బయట అన్నిట్లో టాస్క్లే ఉన్నాయి. ఇకనైతే ఆ రూమ్ మటుకు ఆ రూమ్ చిమ్మేలేక గగనం అనమాట, నాకు బాగా గగనం అయిపోద్ది. ఇంక మిగతా ఈ రెండు రూమ్లు మటుకు ఏ ఇబ్బంది లేదు, డోర్లు వేసుకున్నామంటే చిమ్మేసుకోవచ్చు. ఇక డోర్లు తీసినామంటే ఇంక ఇంట్లోనే సుడిగాలి వస్తుంది అనమాట, రౌండ్గా తిరుగుతూ ఉంటుంది కసు, నేను ఇంక చిమ్మ అవసరం లేదు, మంచిగా సుడిగాలి వచ్చేస్తుంది. ఇక ఈ రోజు అయితే కర్రీ ఏం చేయను, అన్నం ఒకటే వండితే. ఎందుకంటే మా సాయి స్కూల్లోనే భోజనం కాబట్టి మా ఇద్దరికే కదా ఏదో ఒకటి తెస్తాడు, ఈ మధ్యాహ్నం సరిపోతుంది.
లేటుగా లెగిసి తింటేనండి అసలుకి ఏ పని చేయబుద్ధి కాదు, ఏం తోచదు, ఎందుకో మందంగా అనిపిస్తుంది. ఇక చూడండి చిమ్ముడేమో కానీ సర్దుకోవడమే సరిపోద్ది, అవి సర్దుకుంటా చిమ్ముకోవడం అంటే మాటలా చెప్పండి, అన్ని టాస్క్లు అని అందుకని నేను అంటుంది. ఇకనైతే మూడు రూములు అయితే నీట్గా చిమ్మేసుకుని వచ్చేసిన. బట్టలు అయితే ఉండే బోలెడు. ఇక నాది ఏ టైం అవుతుందో మరి ఇప్పుడు ఉతికి ఉతికితే ఉతుకుతా, లేకుంటే మటుకు సాయంత్రం అవుతుంది. ఎందుకంటే నాకు ఈ మూడు రూములు చిమ్మేసి వచ్చేలేకే నడుములు అసలు మామూలుగా నొప్పులు పుట్టవు, డింగుమంటాయి అనమాట. జర్రంత సేపు అయితే పడుకుంటా కాసేపు అయినా. ఇంక మా సాయి దేనికో వచ్చాడు, వాటర్ తాగుతున్నాడు, చాక్లెట్ కోసం వచ్చాడు, చాక్లెట్ కోసం వచ్చాడు. దొంగతనంగా తీసుకుపోవాలన్నా కూడా ఇక నా అది కిందే పడింది చూసారా, మంచిగా మనకు చాక్లెట్ అని తెలిసిపోయింది ఎందుకు వచ్చాడు. ఇక నా బట్టలు అయితే సాయంత్రం ఇదే సాయంత్రం అయిందండి. ఇప్పుడు ఈ వీడియో మటుకు సాయంత్రం అయిపోయింది. బట్టలన్నీ ఉతికేసిన, ఆ మూడు చిమ్మేలేక అన్నం వండేసేసి అది మీకు చూపెట్టలేదు అన్నం వండేది. ఇక నా కాసేపు పడుకున్నాను అనమాట, నాకు నడుములు బాగా నొస్తాయి. ఇంకా నా బట్టలన్నీ ఉతికేసి ఆరేసుకున్నా. ఈవినింగ్ మినీ vlog ఒక చిన్న షార్ట్ అయితే పెట్టిన, ఈవినింగ్ చేసింది. సాయంత్రం దీపం వెలిగించేసుకున్నా. ఇక మా సాయికి వచ్చేసి బరుగులు తెచ్చుకున్నాడు, ఆయనకి బరుగులు తాలింపు వేసిన, మంచిగా పల్లీలు వేసి అంత ఉప్పు పసుపు చిన్నుల్లిపాయ కారం వేసి ఆయనకి ఇక చిన్న మినీ వ్లాగ్లా పెట్టేసిన అనమాట. అప్పుడే పప్పు ఉడకబెట్టేది కూడా చూపించినాను అప్పుడే ఆ షార్ట్లోనే. ఇకనైతే టమాటా పప్పు అయితే చేసిన, ప్రత్యేకంగా ఏం చూపించలేదు అండి, ఎప్పుడు చేసేదే కదా అన్నట్టు ప్రత్యేకంగా చెప్పు చూపించలేదు. టమాటా పప్పు అయితే చేసిన. ఇంకా నా ఈ చపాతీలు కూడా ముందు రోజు అనమాట. ఇక నాకు ఆ సాయంత్రం పని లేదనమాట, ఇంకా అందుకని అంత vlog అయితే తీయలేదు. ఈ వ్లాగ్లోనే కలిపేసిన మొత్తం కలిపి. నేను తినడం కూడా అయిపోయింది. మా టోనిగాడికి కూడా పెడతా ఉన్నా అన్నం.
దా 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 దా. సిగ్గుపడుతుంది ఏందో పెళ్లి కూతురు, పెళ్లి కూతురు చూపెట్టు, సిగ్గుపడుతున్నామేమే. దా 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 తిను. బాయ్ అండి, vlog ఇంతటితో అయితే ముగిస్తున్నా. ఈరోజు వంట ఈ వ్లాగులో వంట చేసేది ఏం లేదు, అన్ని పనులే ఉండయి. ఎందుకంటే నిన్నటి చపాతీలు పొద్దున్న ఇందాక ఇప్పుడేమో పప్పు చేసిన, ఇంకా ఆ పప్పుతోటి ఆ పప్పు రేపు కూడా ఉంటుంది, ఎందుకంటే ఇప్పుడు చేస్తే రేపు కూడా ఉంటుంది అన్నట్టు ఇప్పుడు చేస్తాను అనమాట. vlog అయితే ఇంతటితో ముగిస్తాను. నా వీడియో నచ్చితే ఒక లైక్ అయితే కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.